నా హితులకు, నా సన్నిహితులకు, నా సబ్స్క్రైబర్స్కు, అలానే ఈ వీడియోని వీక్షించేటువంటి ప్రతి ఒక్క దివ్యాత్మకు, కాళీపీఠాన్ని అనేక సంవత్సరాల నుంచి అనుసరిస్తున్నటువంటి అనేక మంది నా శిష్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు అందజేస్తున్నాను. అంతేకాకుండా మీకు నా దివ్య ఆశీస్సులను అందజేస్తున్నాను. కాళీపీఠ క్షేత్ర నాయకి కాలరాత్రి అమ్మన్న పాదాలకు మీ అందరి తరపున, నా సబ్స్క్రైబర్స్ అందరి తరపున, ఈ వీడియోని వీక్షించే ప్రతి ఒక్క దివ్యాత్మ సంక్షేమం కోసం, క్షేమం కోసం, ఆనందం కోసం, అనిర్వచనీయమైనటువంటి అభివృద్ధి కోసం, ఐశ్వర్యం కోసం, మానసిక ప్రశాంతత కోసం, మంచి ఆరోగ్యం కోసం ఆ తల్లి యొక్క పాదాలను నేను సృజించి ఆ తల్లికి నమస్కార వందన మందార పుష్పాలను సమర్పిస్తూ ఉన్నాను. బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈ 2024 సంవత్సరం ఈ గతాన్ని మొత్తాన్ని మీరు భవిష్యత్తుకి అనుభవంగా స్వీకరిస్తూ మీరు అడుగు ముందుకు వేయాలి. ప్రతి కోణం నుంచి మిమ్మల్ని మీరు ఆలోచించుకోవాలి, మిమ్మల్ని మీరు రెక్టిఫై చేసుకోవాలి. అర్థమైందా? ఆర్థికంగా, హార్దికంగా, ప్రవర్తన రీత్యా మీరు చేసిన మంచి, ఆ మంచితనాన్ని పెంచుకుంటూ మీరు చేసిన కొన్ని తెలిసి తెలియనటువంటి పనుల వల్ల కలిగిన గాయాల్ని మర్చిపోతూ తిరిగి అటువంటి గాయాల్ని మళ్ళీ మన జీవితంలోకి ఎప్పుడు ఆహ్వానించకుండా మనం అడుగు ముందుకు వెయ్యాలి. మంచితనం, ఈ మంచితనాన్ని పెంచి పోషించేటువంటి భావజాలాన్ని మనం పెంచుకోవాలి. ఈ కొత్త ఆంగ్ల సంవత్సరంలో ప్రతి ఒక్కరూ వీలైతే విధిగా ప్రత్యేకించి గణపతి స్వామిని అర్చించండి. గణపతి ఏ విఘ్నాలు లేకుండా అవిఘ్న తత్వానికి శ్రీకారం చుడుతూ మనం ఖచ్చితంగా మనం ముందుకు నడవాలి అంటే ఘనమైనటువంటి గణపతి అయినటువంటి ఆ గణపతి యొక్క కరుణ, కటాక్ష, వీక్షణ, స్రవంతి మనందరి మీద వర్షించాలి కదా.
కాబట్టి పిల్లలు బాగా చదువుకోండి. టీనేజీ చాలా విచిత్రమైనది. బ్రహ్మచారి శతమర్కట అన్నారు. ఒక బ్రహ్మచారి 100 కోతులతో సమానమట. అంటే 100 కోతులు చేసే పని ఒక్క బ్రహ్మచారి ఏ ఇంట్లో ఉంటాడో వాడల్లా ఆ కోతి పనులు చేస్తూనే ఉంటారు. సో కాబట్టి అటువంటి కోతి పనులన్నీ చేయకుండా మరి కోమలమైనటువంటి పనులు చేస్తూ రాబోయే సంవత్సరాన్ని జల్సాగా, ఆనందంగా, మధురంగా ఆస్వాదిద్దాం. ఓం గం గణేశ్వరాయ నమః. ఓం గం గణేశ్వరాయ నమః. బాలార్కకోటి ద్యుతిమప్రమేయం బాలేందురేఖా కలితోత్తమాంగం భ్రమద్విరేఫావృత గండ భాగం భజే భవానీతనయం గణేశ. గణేశ్వర, ఈ సంవత్సరం మా గ్రహస్థితి ఎలా ఉన్నను నీ అనుగ్రహం ఉంటే చాలు స్వామి, మేము అజేయులమై ఈ కాలగమనంలో కదిలి ముందుకు వెళ్తూ ఉంటాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అని కొత్త సంవత్సరంలో నీ అండ కావాలి మాకు, నీవు మాకు నాయకుడు కావాలి, మాకు కర్తవు కావాలి, మా క్రియవు కావాలి. నీవు ప్రభు మా భర్తవై మమ్ములను దయతో మా చేయి పట్టుకొని ముందుకు మున్ముందుకు నడిపించి మా తల్లిదండ్రులకు, పెద్దవారికి, నోరు లేని మూగ జీవాలకి, గిరులకు, నదులకు, వృక్షాలకు హాని కలిగించకుండా మేము ముందుకు నడిచి వెళ్ళాలని అనే మా సంకల్పానికి నీవు శ్రీముఖుడవై ముందుకు నడిపించమని మనసా వాచ కర్మనా కోరుకుంటూ ప్రభు మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అందచేస్తూ నా సహస్రార శిరస్సును మీ సన్నిధానంలో మీ పద పద్మపీఠం మీద ఉంచుతున్నాను ప్రభు, నన్ను ఆశీర్వదించు మహానుభావ. జయ మాత మహాకాళి.